Hi friends, welcome back to Aadhya funny stories. ఇది నాగపంచమి రోజు మేము నోములు నోముకున్నాము. ఆ వీడియో లాస్ట్ వరకు చూడండి. నోములదంతా పద్ధతి పూర్తిగా ఉంటుంది. ముందుగా మేము పూజా సామాగ్రి అంతా సిద్ధం చేసుకున్నాము. తర్వాత మా ఊరిలో ఉన్న నాగుల దగ్గరికి వెళ్ళాము. sravanamasam స్టార్ట్ అవ్వగానే వచ్చే నాలుగవ రోజున చవితి ఉంటుంది. ఆ చవితి రోజు nagula chavithi అంటారు. తర్వాత రోజు పంచమి, ఆ రోజు పంచమి నాగపంచమి అంటారు. దీన్నే గరుడ పంచమి అని కూడా అంటారు. పంచమి రోజు ముత్తైదు స్త్రీలందరూ నోములు నోముకుంటారు. ఈ నోములను పంచమి తని నోములు అంటారు. ఇక్కడ మేము ఏం చేస్తున్నామంటే మా ఊరిలో ఉన్న స్త్రీలందరూ కలిసి ఒకేసారి నాగుల దగ్గరికి వెళ్తాము. వెళ్ళిన తర్వాత మేము తెచ్చిన పూజా సామాగ్రి అంతా పసుపు, కుంకుమ, పూలు, అక్షింతలు అన్నీ దేవుడికి సమర్పిస్తాము. ఇక్కడ ముందుగా ఒక్కొక్కరు వెళ్ళి వారు తెచ్చిన పసుపు, కుంకుమ, పూలు, వత్తి, పత్తి అందరి అన్నీ దేవునికి వేసి తాంబూలం పెట్టి బయటికి వచ్చేస్తారు. తర్వాత ఇంకొకరు వెళ్ళి పసుపు కుంకుమ సమర్పించి పూలు వేసి ఒత్తి పత్తి పెట్టేసి వస్తారు. అలా ఒక్కొక్కరుగా చేస్తాము. అలా అందరూ చేసిన తర్వాత దేవుడికి దీపం పెడతాము. ఇక్కడ దీపం పెడుతున్నాను చూడండి. ఇలా దీపం పెట్టిన తర్వాత అందరూ ఈ ప్రాసెస్ చేసిన తర్వాత ఈ పద్ధతి పూలు, అక్షింతలు, ఒత్తి పత్తి, పసుపు, కుంకుమ, తాంబూలం అన్నీ దేవునికి సమర్పించిన తర్వాత మేము నోములు నోముకోవడం స్టార్ట్ చేస్తాము. ఇక్కడ ఒక్కొక్కరు పద్ధతి చేస్తున్నారు. పూలు అక్షింతలు సమర్పిస్తున్నారు. ఇక్కడ పసుపు గౌరమ్మని చేస్తున్నారు. పసుపు గౌరమ్మని చేసి ఒత్తి పత్తి సమర్పించాము. ఇది రావి చెట్టు. ఇదంతా పూజా సామాగ్రి, ముత్తైదువులు తెచ్చుకున్న పూజా సామాగ్రి. ఇక్కడ ఇంకా ఒక్కొక్కరు పూలు తె సమర్పిస్తున్నారు దేవునికి. ఇలా అందరూ పూలు, అక్షింతలు, ఒత్తి పత్తి సమర్పించిన తర్వాత పసుపు గౌరమ్మని చేశాం కదా, పసుపు గౌరమ్మని దేవుడి దగ్గర పెడుతున్నాము. పసుపు గౌరమ్మ కూడా పుష్పాలు, పసుపు, కుంకుమ, వత్తి పత్తి, పూలహారము అన్నీ వేసి పూజ స్టార్ట్ చేస్తాము. తర్వాత పూజ చేయడానికి అన్నీ సిద్ధం చేసుకున్నాము. పూజ ము చేయడానికి ముందు పూలు అన్నీ పెట్టుకోవాలి కదా, దేవునికి అలంకరించుకోవాలి కదా, ఆ పద్ధతి అంతా పూర్తి చేసుకున్నాము. దేవుడికి అలంకరణ, పూలహారాలు అన్నీ వేసిన తర్వాత మా పూజ స్టార్ట్ అవ్వబోతుంది. ఇంకా మేము పూజ స్టార్ట్ చేస్తున్నాము. ఈ వీడియో చూసేయండి.
sravanamasam శుక్లపక్షే పంచమి మంగళవారవాసరిక్తానాం శుభనక్షత్ర శుభయోగ శుభకర్ణ ఏవం గుణ విశేష విశిష్టాయాం.
ముట్టించేయి, ముట్టించేసి కూర్చో ఒకేసారి.
గోత్రం చెప్పుకోండి. ఆచమనం చేసేయండి.
మునుకుల గోత్ర.
యావర్తిక ధ్యానవాహనాది షోడశోపచార పూజాం కరిష్యతే. తదంగం కలిసారాధ్యం కరిష్యతే. కలిశగంధం నమః, కలిశాక్షతన్నమః, కలిశ పుష్పం నమః, కలిశముఖే విష్ణు కంఠే రుద్ర. పువ్వు వేసి మూసి పెట్టుకోండి. కంఠే రుద్ర సమాశ్రితాః.
నిలిచినామంటే మళ్ళీ
కలిసముఖే విష్ణు కల కలిసముఖే విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణాశ్రిత సుఖో సాగర సర్వే సర్వతీర్థా వసుంధరా ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అధర్వణాంగే సర్వే సర్వే కలసంతు సమాశ్రితాః. కలితం కలిసగంధం నమః. కలిసముఖే దేవుని పైన దైవం పైన శిరస్సు పైన ప్రోక్షించుకోండి. మహాగణపతి పూజ కరిష్యతే. ఇట్లా కూర్చోండి. నువ్వు అట్లా కూర్చోండి, పూజ చేసుకోండి.
కూర్చో.
ఇట్లా కూర్చోండి, ఇట్లా కూర్చో, అట్లా కూర్చోండి. నీళ్ళు పెట్టుకోండి.
నువ్వు ఈడ కూర్చో, ఈడ సైడ్లో కూర్చో. లేకపోతే నువ్వు కూర్చో.
మహాగణపతి పూజ కరిష్యతే. ఓం గణానాత్వాం పక్క పెట్టి
పోతారు గౌరమ్మ కాడంటే ఇక్కడే
ఆడ ఆడ పెట్టే ముందర పై కనిపించేలాగా అట్లా.
ముందర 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 ఇంకా ముందర పెట్టి పువ్వు పెట్టేసేయండి. ఓం గణానాత్వాం గణపతిం కవిం కవినాథం జ్యేష్ఠరాజ్యం బ్రాహ్మణ విశేష సాధనం శ్రీ మహాగణపతి నమః. ఓం ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆసనం సమర్పయామి పాదయోః పాద్యం సమర్పయామి హస్తయోః అర్ఘ్యం సమర్పయామి పంచామృత స్నానం సమర్పయామి.
దీనికి పూలు కట్టాయి.
సమర్పయామి.
పూత పాలెత్తుకోండి.
మూడు పూలు వేసిన దీనికి ఇట్లా ఏడయ్యి
పంచామృత స్నానం సమర్పయామి. పంచామృత స్నానానంతరం శుద్ధోదక స్నానం సమర్పయామి.
అది దీనికి గౌరమ్మ.
వస్త్రయుక్తం సమర్పయామి. హరిద్రా కుంకుమ సమర్పయామి. కూర్చోండి కనితే గంధాన్ ధారయామి. పరిమళపత్ర పుష్పాన్ని పూజయామి. ఓం సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం అక్కడ పక్క పెట్టినాం పూజ చేయండి. సుముఖాయ నమః. ఓం ఏకదంతాయ నమః. విఘ్నరాజానం గణాధిపాయన ధూమకేతు పాలచిందగజాన వక్రండాయ నమః. శూర్పకర్ణాయ నమః. వైరాంబాయ నమః. స్కంద పూజానం మూషక వాహనాయ నమః. ఈశుతాన అనువాదివత్తాయ నమః. ఏకవిసంతి నామ పూజాం సమర్పయామి. ఓం కడ్డీలు ముట్టించుకోండి. ఓం దశాంగం గుగ్గులోపేతం.
విఘ్నేశ్వర గులకొండ నైవేద్యం సమర్పయామి. బెల్లం పెట్టినా చూడండి, దాంట్లో నైవేద్యం తింటాము. విఘ్నేశ్వర గులకొండ నైవేద్యం సమర్పయామి.
ఆడ
విఘ్నేశ్వర నీరాజనం సమర్పయామి. ఒకరు ముట్టించుకుంటారా?
దాన్ని అంటే ఆడపెట్టి ఆడపెట్టేసి
వ్యాకార్తె వ్యాకార్తె ముట్టించుకుంటారా?
అంటే
కొంచెం అట్లొచ్చి పెట్టండి అమ్మలు, నేను మళ్ళీ పొగ పెట్టుకోలేను.
వస్తాను, వస్తా వస్తా వస్తాను, నేను వస్తాను.
ఒకటి పెట్టు దీపం
పూల మెత్త మర్చిపోతా. అన్ని దిక్కి ఎట్లే ఒకటి దిక్కుంటా అన్ని దిక్కు అట్లే లోపలికే పెట్టుకోమా, చేయి పట్టుకుంటాము.
పట్టుకోండి.
మంగళం సుముఖో దేవ మంగళ మగవాహన మంగళం విఘ్నరాజాయ పట్టుకోమ మంగళం స్కంద పూర్వజ శ్రీ మహాగణపతియే నమః. కర్పూర నీరాంజనం సమర్పయామి. నీరాజమన్యం ఆచమ్యం సమర్పయామి. రక్షాం ధారయామి. పరిమళపత్ర పుష్పాణి పూజయామి. వక్రతుండ మహాకాయ వక్రతుండ మహాకాయ కోటి సర్వకార్యేషు సర్వదేశ ప్రార్థనా పూర్వ నమస్కారం సమర్పయామి. నందాయ నమః ఓం సునందాయ నమః ఓం పశ్చిమ ద్వారే దాసే నమః ఓం బలాయ నమః ఓం ప్రబలాయ నమః ఓం ఉత్తర ద్వారే దాసే నమః ఓం కుముదాయ నమః కుందాక్షం ద్వారపాల పూజాం సమర్పయామి. గౌరమ్మకు చేత్తో ఇట్లా పూల అక్షంతలు ఇట్లా పట్టుకోండి. ఓం అసునీతే పునఃస్మృత ప్రాణమిహ దేశభోగ్యం జ్యోతిస్యం సూర్యముచ్చంత మణమతే ముడయాన స్వస్తి అమృతం ప్రాణ అమృతామా ప్రాణ నిరాస్థానం ఉపాత ఆవాహితో భవ స్థాపితో భవ సన్నిహితో భవ సన్నిరుద్ధో వసంతో భవ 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 శాంతో భవ మమ సుప్రసన్నో వసంకర.
నేను తీస్తాను, నేను తీస్తాను, ఉంటుంది కాలేను, కొంచెం అట్లా చెప్తాను, నేను తీస్తాను.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ధ్యానం సమర్పయామి. ఆసనం పురుష ఏ వేదకం సర్వం యద్భూతం యచ్చూర్తాం కృతత్య శేషాసన్యతన్యతిరోతి ఆసనం సమర్పయామి.
దానికి రెండు రెండే వేసిన మొత్తము ఇప్పుడు ఎన్ని వేసినావు నువ్వు?
ఏతావాన్యసమేమాతో జాయినచ పాదపురుష పాదోత్స విశ్వభూతాని త్రిపాద సామృత పాదయోగో పాద్యం సమర్పయామి. అమ్మవారికి కాళ్ళు త్రిపాదోద్వై ఉద్వై పురుష పాదస్మ భవాత్ తతో విసర్జన సహస్రవితో అర్ఘ్యం సమర్పయామి.
మొత్తం పది ముళ్ళు ఉన్నది. ఈ పక్క మూడు ఆ పక్క మూడు వేసేసినాను నిదానానికి. పది ముళ్ళు ఉండేవన్నీ.
అర్ఘ్యం సమర్పయామి. తస్మాద్ రాజాయత విరాజో ఆది పురుష సజాతో తత్పత్యద్యో మధో ఆచనీయం సమర్పయామి. యత్ పురుషేణ అవిషాదేవాయ తన్వతా వసంతో ఆశ్యా శీత్మ ఈష్మ ఈశ్వర మధుపర్కం సమర్పయామి.
స్నానం పూతో నీళ్ళెత్తుకోండి. సప్తాసన్ పరిదత్తికుంఠ దేవదగ్నం సన్హం అబంధం పురుషం పశుం స్నానం సమర్పయామి. ఓం ఆపాలద్దుకోండి. ఓం ఆప్యాయస సమేతతే భవావాజ్యంగతే క్షీరే స్థాపయామి. నాగరాళ్ళ గురించి క్షీరే స్థాపయామి. శుద్ధోదక స్నానం సమర్పయామి. దధిక్రమాయసం సాక్ష్యం దద్నా స్థాపయామి. శుక్రమసి జ్యోతిరసి తేజోసి దేవస్తసో సరస్మే ఆగ్నేయ స్థాపయామి. మధు వాతారుతాయితే మధుమాదం అదవ్యం సక్కెర స్థాపయామి. టెంకాయ కొట్టండి. యా ఫలనీర్యా
అన్ని కొట్టేసేదానికి
అన్ని కొట్టేసి సూతాసనో ముంజతం గౌరమ్మకు తదకంకేనం ఫలోదకేన స్థాపయామి. నీళ్లు శుద్ధోదక స్నానం సమర్పయామి.
అన్ని ఉన్నాయా?
ఓం హరి ఓం తత్సం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తినః స్వస్తిర్మానువేషం ఊర్ధ్వ శతపదే సంశక్తదే.
తీసుకో తీసుకో. ఉన్నాయి ఉన్నాయి.
ఓం శాంతి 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 పురుషోక్తం సమర్పయామి. అభి వస్త్రై వశన్యాస విధినో శుద్ధోపూయమానా చంద్రావర్తినో హిరణ్యో రతినో వస్త్రయజ్ఞం పెట్టేసారు కాబట్టి పూలు అక్షింతలు పెట్టండి. వస్త్రయజ్ఞం సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ఆయుష్యముగ్రం ప్రీతిమంచ శుభ్రం యజ్ఞోపవీతం సమర్పయామి. సర్వమంగళ మాంగళ్య పసుపు కుంకుమ అందుకోండి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణ నమో. దరిద్ర కుంకుమ సమర్పయామి. గంధం అందుకోండి. గంధద్వారాం దురాదర్శాం నిత్య పుష్టాం కరీష్ణం అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. ఓం పూర్తిపాద్యం పాద్యం కేశవాయ నమో నారాయణ మాధవాయ గోవిందాయ విష్ణువే మధుసూదనాయ త్రివిక్రమాయ వామనాయ శ్రీధరాయ నమః ఋషికేశాయ పద్మనాభాయ దామోదరాయ సంకర్షణాయ వాసుదేవాయ ప్రద్యుమ్నాయ నమః నిరుద్ధాయ నమః పురుషోత్తమాయ నమః ఆదివక్షాయ నమః నారసింహాయ నమః అచ్యుతాయ నమః జనార్దన ఉపేంద్రాయ నమః హరియే నమః.
కూర్చో. అందదు కూర్చునేస్తే అందదు.
ఓం శ్రీ కృష్ణాయ
nagarsja నమః ఓం ఆదిశేషాయ నమః ఓం అనంతాయ నమః ఓం వాసుకీయ నమః ఓం మహానాగాయ నమః ఓం కంకనీలాయ నమః ఓం తక్షకాయ నమః ఓం సర్పపుంగాయ నమః ఓం నీలపుత్రాయ నమః ఓం శంఖపాలాయ నమః ఓం ఐరావతాయ నమః ధనుంజయాయ నమః మహాపద్మాయ నమః ఓం కర్కోటకాయ నమః కంబళాయ నమః ఓం అశ్వత్రాయ నమః కాళింగాయ నమః మహాకాలాయ నమః ముచుకుందాయ నమః బృహద్రూపాయ నమః ప్రపంచకం నవనీతి ప్రదాయకాయ నమః
శ్రీ నాగరాజ నమః, ఆదిశేషాయ నమః, అనంతాయ నమః, వాసుకి నమః, పద్మనాభాయ నమః,
శశివర్చ.
నాథవశ్యాయ నమః శిరోమాణిక్యాయ నమః భూపితాయ నమః ఏకముఖాయ నమః ద్విముఖాయ నమః త్రిముఖాయ నమః చతుర్ముఖాయ నమః పంచముఖాయ నమః శతముఖాయ నమః సహస్రముఖాయ నమః అనంతముఖాయ నమః మహాశ్వేతాయ నమః ఏకవర్ణాయ నమః ద్వివర్ణాయ నమః ఓం అనేకవర్ణాయ నమః వికల జిహ్వాయ నమః సూక్ష్మరూపాయ నమః జంబకాయ నమః నిధి నిక్షేప రక్షితాయ నమః పన్నగాయ నమః పన్నేశ్వరాయ నమః నాట్యాచారాయ నమః కగ సహోరాయ నమః హాలాహలాయ నమః కదుర్తనాయ నమః కశ్యపపుత్రాయ నమః సుతల హసితాయ నమః వితల హసితాయ నమః పాతాళవాసితాయ నమః లక్ష్మణ బల రామాయ నమః పంచమితి గౌతమ పుత్ర ప్రదాయకాయ నమః అతీంద్రాయ నమః అని మాది అష్టసిద్ధి ప్రదాయకాయ నమః అశ్వత్థ తరుమూల నివాసి నమః అదృశ్యాయ నమః శరణాగత పోషణాయ నమః సహసాయ నమః సద్గుణాయ నమః సాధ్వే నమః ఓం భయంకరాయ నమః ఓం పింగళాక్షాయ నమః ఓం తీక్షదంశాయ నమః తీవ్రకోపాయ నమః బుద్ధిపుత్రం భక్త రక్షకాయ నమః రాఘవాయ నమః కేతువే నమః శివపూజాతరంద్ర విష్ణు సామితాయ నమః ఓం భీమ బల వృద్ధికరాయ నమః మహాస్త్రాయ నమః సనాత్రాయ నమః శంకరాభరణ విఘ్నేశ్వర యజ్ఞోపవీతాయ నమః కామరూపాయ నమః క్షీరసాగర వాసితాయ నమః సుగంధితాయ నమః చిత్రమిత్రాయ పరగురు వాసితాయ నమః మహాభిజితమిలాగు దేహాయ నమః ధ్వజపతకాయ నమః, కార్తికేయ నమః, చిత్రరథాయ నమః, విషజ్వాలముఖాయ నమః, రాజ్యప్రదాయకాయ నమః, ప్రతిపోష్టాయ నమః, యంత్రజ్ఞాయ నమః, శేషాద్రి రూపాయ నమః, అత్తప్రియాయ నమః, నాగరాజాయ నమః, రత్నమణి మంత్రాకాశితాయ మంగళదాయకం సవ్యవాద నివారణక్షమాయ నమః, శ్రీమతే నమః, సుబ్రహ్మణ్యాయ నమః. ఓం ఇతి శ్రీ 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 నాగరాజాష్టోత్తర శతనామావళి సంపూర్ణం.
గౌరీ అష్టోత్తరం పక్కనే చూడండి.
ఓం శ్రీ మహాగౌర్యై నమః. ఓం మహాదేవ్య నమః జగన్మాత్రే నమః. ఓం సరస్వతే నమః. ఓం చండికాయ నమః. ఓం లోకజనన్యై నమః.
లోకజనన్యై నమః.
ఓం సర్వదేవాదిదేవాయ నమః.
పార్వతీ నమః. పటమాయ నమః. ఈశాయ నమః. నాగేంద్రతనయాయ నమః. సత్యై నమః. బ్రహ్మచారిణ్యై నమః.
శర్వాణ్యై నమః.
దేవమాత్రాయ నమః. త్రిలోచన్యై నమః. బ్రాహ్మణ్యై నమః. వైష్ణవ్యై నమః. రౌద్రై నమః. కాళరాత్ర కాళరాత్రై నమః. తపస్విన్యై నమః. శివద్యూతే నమః. విశాలాక్ష నమః. చాముండైకాయ నమః. విష్ణు సోదర్యై నమః. చిత్కలాయై నమః. చిన్మయాకారాయ నమః.
చిన్మయకారాయ నమః. ఓం
మహిషాసురమర్దన్యై నమః. కాత్యాయన్యై నమః. కామరూపాయ నమః. ఓం గిరిజాయై నమః. ఓం మేనకాత్మజాయ నమః. భవాన్యై నమః. మాతృకాయై నమః. గౌర్యై నమః. రమాయై నమః. రామాయై నమః. పర్వస్వరూపిణ్యై నమః. రాజక్షై నమః. శివప్రియాయై నమః. నారాయణ్యై నమః.
మహాశక్త్యై నమః. ఓం నవోఢాయ నమః.
ఓం భాగ్యదాయై నమః. అన్నపూర్ణాయై నమః. సదానందాయై నమః. యవ్వనాయై నమః. మోహన్యై నమః. జ్ఞానశుద్ధయై నమః. జ్ఞానగమ్యాయై నమః. నిత్యా నిత్యస్వరూపిణ్యై నమః. కమలాయై నమః. కమలాకారాయ నమః. రక్తవర్ణాయై నమః. కళానిధయే నమః. మధుప్రియాయై నమః. కళ్యాణై నమః. కరుణాయై నమః. జనస్థాయై నమః. వీరపత్న్యై నమః. విరూపాక్షై నమః. విరాధనాయై నమః. హేమారూపాయ నమః. సృష్టి సంహారకారిణ్యై నమః. రంజనాయై నమః. అనాకారాయ నమః. పరమేశ ప్రియా ఫలాయై నమః. పుష్టిదాయ నమః. చార్తప్రదాయిన్యై నమః. కలి పులిన్యై నమః. ఓం మహారూపాయై నమః. మహారుద్రై నమః. ఓం మహాపాపనాశిన్యై నమః. కామాక్షై నమః. వామదేవ్యై నమః. వరదాయ నమః. భవనాశిన్యై నమః. వాగ్దేవ్యై నమః. వచన్యై నమః. వారాహ్యై నమః. విశ్వమోహిన్యై నమః. నీలవర్ణాయై నమః. విశాలాక్షై నమః. సంపత్ప్రభవే నమః. ఆర్త దుఃఖ దుఃఖఛేద దక్షకాయ దక్షాయ నమః. ఓం అంబాయై నమః. నిఖిల యోగిన్యై నమః. సుధాపురస్థాయిన్యై నమః. తరోర్మూలతలం గతాయై నమః. హరపాప హసమాయుక్తాయై నమః. ఓం మునిమోక్ష పరావరాయై నమః. ఓం ధరాధర భవాయై నమః. ముక్తాయై నమః. ఓం సురమంత్రాయై నమః. ఓం కరప్రదాయై నమః. ఓం కార్తై నమః. వాగ్దిన్యై నమః. దేవ్యై నమః. ఓం క్లీకార్యై నమః. సంవిదే నమః. ఓం ఈశ్వర్యై నమః. హ్రీకాక్షర బీజాయై నమః. ఓం శంభ శాంభవై నమః. ప్రణవాత్మికాయై నమః.
శ్రీ మహాగౌర్యై నమః. ఓం ఇతి శ్రీ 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 గౌరీ
గౌరీ అష్టోత్తర శతనామావళి
ఏమంటే తోరణం పూజ
తోరం
దగ్గర పెట్టుకోండి, తట్టలో పూజ
ఇదినమ్మా. పసుపు కుంకుమ ఒల్లించుకోండి.
ఓం మహాగౌర్యే ప్రథమ గ్రంథం పూజయామి. బ్రహ్మస్వరూపిణ్యే ఏమంటే
ఒక పుష్పం
పువ్వు పెట్టాల, ఒక పుష్పము.
పువ్వు పెట్టాలనా?
ప్రథమ గంధం పూజయామి.
బ్రహ్మస్వరూపిణ్యే ద్వితీయ గ్రంథం పూజయామి. వైష్ణవై నమః తృతీయ గ్రంథం పూజయామి.
బ్రహ్మచారిణ్యే నమః చతుర్థ గ్రంథం పూజయామి. తపస్విన్యే నమః పంచమ గ్రంథం పూజయామి.
ఏమంటే
పంచమ
గ్రంథిం పూజయామి. కాత్యాయన్యే నమః షష్ఠి గ్రంథం పూజయామి. కమలాయై నమః సప్తమ గ్రంథిం పూజయామి. శాంభవ్యై నమః అష్టమ గ్రంథిం పూజయామి. మహాపాతకనాశిన్యే నమః నవమ గ్రంథం పూజయామి. మహాగౌర్యై నమః దశమ గ్రంథం పూజయామి.
అంతే. ధూపమాగ్రాపయామి. ధూపదీపనాంతరం ఆచనీయం సమర్పయామి. మీరు నైవేద్యం పెట్టినటువన్నీ నైవేద్యం చేయండి. ఇప్పుడు
ఈడంటే ఇచ్చా అంటే
ఇప్పుడు నీళ్ళు అద్దుకొని నైవేద్యం పెట్టండి. ఓం ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః. అవి కూడా లోపల ధియో యో నః ప్రచోదయాత్. గాయత్రి పోష పానీయా నమః. ఓం ప్రాణా నమః. ఓం సమా నమః. ఓం భక్త్యా భోక్ష్యలేక్షోచ్చ పానీయ నైవేద్యం సమర్పయామి. పుగీఫల తాంబూలం సమర్పయామి. తాంబూలాలు ఒకటి ఉంటుంది. పుగీఫల తాంబూలం సమర్పయామి. సువర్ణ పుష్ప దక్షిణా సమర్పయామి. సమస్త రాజోపచార శక్తోపచార షోడశోపచార పూజాం కరిష్యతే. ఇప్పుడు తోరణం కట్టుకొని మళ్ళీ
మంగళారతి ఎత్తి తోరణాలు
పసుపు పెట్టండి, పువ్వు పెట్టండి.
వస్తులాలు పెట్టి
ఆంటీ పెట్టమన్నారు.
అందరికి లేసేయండి, అందరు లేసేయండి. ఓం ఓం కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. మంగళం శ్రీకృష్ణేంద్రహారిణి పార్థసారథి గీతాచార్యాయ మంగళం. గీతాచార్యాయ మంగళం. సద్గురు రూపాయ మంగళం. శివుని మెడలో నాగరాజా చిన్ని పార్వతి పిలిచెను దేవా దేవి పిలుపు ఆలకి దేవి పిలుపు ఆలకించేవా శివనాగరాజ తల్లి పిలుపు ఆలకించేవా. సమర్పయామి. రక్షాంధారయామి. పరిమళ పత్ర పుష్పాణి పూజయామి. నాగరాజస్వామి పాదారవిందములకు గోవిందములకు గోవింద.
పార్వతీ పతయే. మా పూజ అంతా అయిపోయింది. ఫస్ట్ గణపతిని వక్క వక్క తీసుకొని వక్కను గణపతి స్వరూపంగా భావించి వక్కకు పూజ చేసుకున్నాము. తర్వాత అమ్మవారిని ఆహ్వానించి ఆసనం ఏర్పాటు చేసి గౌరీదేవికి పూజ చేసుకున్నాము. తర్వాత నాగరాజ అష్టోత్తరాలు చదువుకున్నాము. తర్వాత గౌరీదేవి అష్టోత్తరాలు చదువుకొని మంగళహారతి ఇచ్చి అందరి దేవుళ్ళకి మంగళహారతి తీసుకున్నాము. మేము ఇప్పుడు తోరణం కట్టుకుంటున్నాము. తోరణం పూజ కూడా చేసుకున్నాము. ఇక్కడ ఒకరికొకరము తోరణాలు కట్టుకుంటున్నాము. తోరణం కట్టుకుంటే నోములు పూర్తయినట్టు. ఇప్పుడు ఇంకా నాగపంచమి కథ చదవాలి.
గ్రామమున కృషికుడైన కాపురెడ్డి ఉండెను.
వినండి.
అతనికి ఏడుగురు కుమారులు, ఒక్కగానొక్క కూతురుండెను. ఆమె పేరు అన్నలక్కమ్మ. కాలవశమున ఆ కాపురెడ్డి గతించిన తరువాత అతని కుమారులు ఒక్కనాకొక్క చెల్లె చెల్లెలను గారాబంగా పెంచుకుండ్రి. కొన్ని దినములు గడిచాక sravanamasam వచ్చినది. వర్ష ఋతువు కాబట్టి వానలు పడినవి. అన్నదమ్ములందరూ పొలములో దున్నుటకు మడకలెత్తుకొని వెళ్ళినారు. ఇంటి యందు అన్నలక్కమ్మ ఒంటరిగా ఉండెను. పేదవారైనను మమతకు పేదతనము లేదు. ఆ ముద్దుల చెల్లెలు శనిగలు వండి గుగ్గిళ్ళు చేసెను. మధ్యాహ్నమున కాగా కావడిలో కడవలో నీళ్లు తెచ్చుకొని రాగముద్దలను శనగ గుగ్గిళ్ళను ఎత్తుకొని అన్నగార్లు
దున్నుతున్న పొలము వైపు వెళ్ళెను.
చెప్పండి.
అంతలోనే పొలములో దారుణము జరిగిపోయినది. అన్నదమ్ములు దున్నుతున్నప్పుడు తమ జమీనులోనున్న పుట్టనొకదానిని చూచిరి. ఆ పుట్టను దున్నితే హెచ్చుగా వండుకొని వచ్చునని ఆశతో పుట్టను దున్నిరి. వెంటనే దానిలో ఉన్న నాగరాజును చూచి అన్నదమ్ములు కర్రలెత్తుకొని కొట్టబోయి నాగరాజు తప్పించుకొని ఏడుగురు అన్నదమ్ములను కాటువేసెను. శివశివాయని వారందరూ విషమెక్కి నేలపై పడిపోయిరి. అన్నలక్కమ్మ భోజనము తీసుకొని వచ్చెను. కాని అన్నదమ్ములు కానరాలేదు. మడకలు అస్తవ్యస్తంగా పడియున్నవి. వృషభములు చెల్లాచెదురై పారాడుచున్నవి. దిక్కు తెలియక ఆ ముద్దు చెల్లెలు మరికొంత దగ్గరగా వచ్చుసరికి నేలపై పడి ఉన్న అన్నలను చూచినది. ఆమెకు కళ్ళు తడిసినవి. అన్నలారా, నాయనలారా అని పరుగిడి వచ్చి చూచినది. తను తె తను తెచ్చిన భోజ భోజన సామాగ్రిని దించుతూ, అన్నలారా, నేలపై యాల పరు పడుకొని ఉన్నారు? ఆకలి చేత అలసిపోతిరా? లేక భోజనము తెచ్చుట ఆలస్యము అయిన దానికి కోపమా? నాతో ఎందుకు మాట్లాడరు అని ఆ చెల్లెలు అన్నలందరినీ దగ్గర నుంచి పరీక్షించినది. వారు ప్రాణహీనులని తెలిసిన వెంటనే భగవంతుడాయని బాధతో మూర్ఛపోయెను. మూర్ఛ తేలిన పిమ్మట వారి వద్ద కూర్చొని ఏడవసాగెను. అన్నలారా, నాకు ఇక దిక్కేది? చెల్లాయని పిలుచువారు ఇంకెవరున్నారు? ఆ భగవంతునికి కరుణ లేకపాయెనే. భగవంతుడా, నా అన్నలను బ్రతికింపుము, లేదా నా ప్రాణమును కూడా తీసుకొని పొమ్ము. పుట్టిన దాదిగా ఒకే ప్రాణముగా అన్నలతో బ్రతికితిని. వారు పోయిన మీద నేను బ్రతకలేను. దేవతలారా, నా మొర విను వినుడని ఎక్కుపెట్టి ఆ ముద్దు చెల్లెలు అన్నలను కౌలి కౌగిలించుకొని ఏడవసాగెను. అశోకమునకు రాళ్ళు మ్రా ఆ శోకమునకు రాళ్ళు మ్రానులు కరు కరుణతో కరిగినవి. ఆకాశ మార్గమున పార్వతీ పరమేశ్వరులు విహారము చేయుచు ఆ రోదన వినిరి. గౌరీదేవి, నాథ, ఈ ఆడకూతురి శేకమును శోకమును హరి పరిహరించుట మన ధర్మము కదా అనెను. వెంటనే ఆది దంపతులు బ్రాహ్మణ వేషధారులై వచ్చి, కూతురా, పుట్టనము నాశనము చేసి నాగరాజు యొక్క కోపమునకు నీ అన్నలు శాపగ్రస్తులైనారు. ఈనాడు నాగపంచమి. భక్తితో నీవు గౌరీరహితముగా నాగరాజును పూజతో మెప్పు చేయుము. నీ అన్నలు బ్రతుకుదురు అని చెప్పి కన్నీరు తుడిచి వ్రత విధానము చెప్పి పోయిరి. ఆ చెల్లెలు వ్రతము చేయుటకు సిద్ధపడెను. ఏటిలో స్నానము చేసి పూజకు ఆరంభించెను. పూజా సామాగ్రులు లేవు కదా, అయితేనేమి, భక్తితో భగవంతునికి ఏమి అర్పణ చేసినను అదే పదివేలు. ఆ వనితామణి ఇసుక దిబ్బను చేసి అదే గౌరీదేవి అని భా అనుకొనెను. ఓ జగదాంబ, ఈ బీదరాలిని కాపాడుము. ఈ తెచ్చిన రాగి ముద్దలే నీకు చలిపిండి. ఈ శనిగల గుగ్గిళ్ళు నీకు నైవేద్యముగా చేయుచున్నాను. భక్తితో నీకు ధూపదీపములు. నాగరాజా, నీ ప్రార్థన మన్నించుము. నా అన్నల తప్పులను క్షమించి కాపాడుము. ఓ తల్లి ద్రాక్షాయిని, చిరకాలము నా అన్నలకు దీర్ఘ సౌభాగ్యం సౌఖ్యములిచ్చి బ్రతుకునట్లు అనుగ్రహింపుము అని ఆమె స్తోత్రము చేసెను. ఆమె భక్తికి మెచ్చి ఆకాశమున పార్వతీ పరమేశ్వరులు అభయహస్తముతో ఆశీర్వదించిరి. ఆకాశము నుండి పుష్పాక్షింతలు కురిసెను. ఎదుట నుండి ఎదుట నుండి నని నిసుక దిబ్బయే బంగారు గౌరియా కనిపించెను. ధూపదీపములు కోటి సూర్యతేజముగా వెలుగుచుండెను. ఆనందమున అక్షింతలు అన్నలపై చల్లిన వెంటనే వారు అందరూ నిదుర నుండి లేచినట్లు లేచి, చెల్లెలా, ఏమి ఆశ్చర్యము, మేమెట్లు బతికితిమి అని అనిరి. అప్పుడు నాగరాజు మనుష్య రూపమున కనిపించి, అన్నలారా, ఈ ముద్దు చెల్లెలు చేసిన నాగపంచమి వ్రత ప్రభావము వలన మీకు ప్రాణములు వచ్చినవి అని చెప్పి మాయమయ్యెను. అప్పుడు అన్నదమ్ములందరూ స్నానమాచరించి నాగరాజుకు కృతక్షీరములను అర్పించి ప్రార్థన చేసుకొనిరి. ఇంటికి పోయి అందరము భోజనము చేయు వేళలో, చెల్లెలా, ఈ చలిపిండి ఎక్కడిది? ఈ భక్షభోజ్యము ఎప్పుడు చేసితివి? ఆహా, నీ చేతి వంటలు ఈనాడు ఎంత రుచికరముగా నున్నవి. దీనికి కారణమేమిటి అని అడిగిరి. అన్నలారా, దీనికంతటికి ఆ గౌరీదేవి నాగరాజుల కృపయే కారణము అని అన్నదమ్ములందరూ ముద్దు చెల్లెలిని కౌగిలించుకొని, చెల్లెలా, నీవు మాకు ప్రాణము ఇచ్చిన భాగ్యదేవతవు, నీవు మా ఇంటి మహాలక్ష్మి, మా ఇంటి దీపము అని కొనియాడిరి. చెల్లెలా, ఆ పీతాంబరము తీసుకొనుము.
ఈ పీతాంబరము తీసుకొనుము.
ఈ ముక్కర నీకు అలంకారంగా నుండును. ఈ కంఠహారములు నీకుగా తెచ్చినవి. ఈ గాజులు నీ చేతికి మోజులు అని అన్నలందరూ వివిధ వస్త్రభూషణములు ఇచ్చి ఆమెను కొనియాడిరి. పరమేశ్వర కృపారసమున త్వరలో ఆమెకు తగిన భర్తతో వివాహమయ్యెను. ఆమెను అత్తగారింటికి పంపుతూ, చెల్లెలా, నీ చేత మృష్టాన్నము మాకు మళ్ళీ ఎప్పుడు పెట్టెదవు అని అడగగా, అన్నలారా, ప్రతి నాగపంచమి నాడు మీరందరూ నా చేతి భోజనము చేసి ఆనందింపవలయునని చెల్లెలు కోరెను. ఆనాటి నుండి నేటి వరకు నాగపంచమి నాడు అన్నదమ్ములందరూ అక్క చెల్లెళ్లకు వస్త్రభూషణములు నొసగి తృప్తిపరచుట సంప్రదాయమయ్యెను. అన్నదమ్ములున్న ప్రతి ఆడకూతురు ఈనాడు వారిని భోజన పానాదులచే తృప్తిపరచి వారి ఆశీర్వాద శుభాకాంక్షలను పొందుటకు సంప్రదాయమయ్యెను. ఇట్లు నాగపంచమి వ్రత మహత్యమును అందరూ విని ఆనందించిరి. అందరకు మంచిది. కానీ ప్రతి సంవత్సరము అన్నలక్కమ్మ నాగపంచమి నాడు వ్రతము చేయుచుండెను.
ప్రతి
ప్రాతకాలము స్నానమాచరించి పూజా ద్రవ్యములు తీసుకొని పుట్ట పూజకు పోవును. చలిపిండి, నూకలు, ప్యాలాలు, పాలు, పెరుగు మొదలైన నైవేద్యములు సిద్ధపరచుకొని గౌరీదేవికి పూజ చేయును. నాగరాజుకు పూజ చేసి పుట్ట లోపల పెరుగులను అర్పించును. చలిపిండితో తొట్లను చేసి చలిపిండితోనే బిడ్డను చేసి పెట్టి ఆ తొట్లిని పుట్టలో ఉన్న నాగరాజుకు అర్పించి, నాగరాజు పుట్టినింటిలో ఎప్పుడును పుత్రపాత్రులు కలిగి ఇట్లు తొట్టెలు తూగులాగా అనుగ్రహింపుము అని వేడెను. పుట్టలో ప్యాలాలు చల్లి, నాగరాజా, ప్యాలాలు తీసుకోక ప్రాణాలు కాపాడు అనెను. నూకలు తల్లి నూకలు చల్లి, నాగరాజా, నూకలు తీసుకొని రూకలిమ్ము అని వేడెను. నాగరాజుకు గుగ్గుళ్లను అమర్పించి, నాగరాజా, ఈ గుగ్గుళ్లను తీసుకొని మా పుట్టినింటి వారికి గుర్రాలిచ్చి కాపాడుము అని వేడును. అన్నదమ్ములందరూ ఆనాడు విచ్చేసి అన్నలక్కమ్మ ఇంటిలో మృష్టాన్న భోజనము చేసి ఆనందించుచుండిరి. సంపూర్ణము. మాకు అన్నలు లేరు, తమ్ముళ్ళు
ఇది నాగపంచమి కథ. ఇంతటితో మా నోములు పరిపూర్ణమైనవి.
పూజాం కరిష్యే.
ఇప్పుడు మనము కథ చదివినప్పుడు పూలు అక్షింతలు చేతిలో పట్టుకుంటాం కదా, అది మన అన్న తమ్ములకు ఇవ్వాలి. తర్వాత ప్లేట్లో అక్షింతలు తీసుకొని నీళ్ళలో వదలాలి. అంతటితో పూజా కార్యక్రమం పూర్తవుతుంది. తర్వాత అశ్వత్థ వృక్షానికి దారం మూడు పోగులు చుట్టాలి, మూడు ప్రదక్షిణలు వేయాలి. తర్వాత దేవుడికి ఉప్పు పప్పు సమర్పించాలి. నాగరాజుకి ఎడమ చేతిలో ఉప్పు, కుడి చేతిలో పప్పు మూడు సార్లు ఇలా తిప్పి సమర్పించాలన్నమాట. వచ్చిన వాళ్ళందరూ అలా చేశాము. తర్వాత ముత్తైదులందరూ ఒకరికొకరు పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చుకున్నాము. ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ పుట్ట దగ్గరకు వెళ్ళి పుట్టకు పూజ చేసి పుట్టలో పాలు పోసి ఇంటికి వచ్చేస్తాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.